హాయ్ అండి, అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. ఈరోజు అయితే మాత్రం మేము ఊరు వచ్చామండి. ఎడవెల్లి చాలా దూరం మా ఊరు. మేము వచ్చే దారిలో గట్టా కొంచెం చెట్లు పొలాలు గట్టా అన్నీ ఉన్నాయి, మీకు చూపిద్దామని ఒక వీడియో తీస్తున్నానండి, చూసేయండి ఫ్రెండ్స్.
ఇదిగోనండి కుమారి, ఇది తోటలాగంటే వచ్చామండి. ఇది పామాల తోట అండి. పెద్ద పెద్ద చెట్లు అండి ఇవి. పెద్ద తోట అండి ఇది. 10 ఎకరాల తోట అండి ఇది.
10 ఎకరాలు ఉంటుందండి ఇదంతాను.
ఇదిగోనండి కుమారి,
అది చూడు, అక్కడ పైన చూపించండి. అదిగో చూడు, ఎక్కడ గెల చూసానండి,
చూపించండి. పామాల చెట్లు అండి అవి.
పామాయిల్ గెల ఉంటుంది కదా.
గెల్లలు అయ్యండి, మూడు గెల్లలు ఉంటాయి. బాగా ముదిరిపోయినాయి కదా, గెల్లలు తగ్గిపోయినాయండి వీటికి. కొన్ని లేత వాటికి ఉన్నాయండి గెల్లలు.
ఇదిగోండి చూసారా మామిడికాయల చెట్టు కాయలు చూసారా ఎలాగున్నాయో. ఏ సీజన్లో ఆ పండు తినాలంటారు. ఇప్పుడైతే వేసవకాలం ఇయ్యేనండి.
చెప్పు
చెట్టు మొదలు చూసారా ఎంతలా ఉందో, బాగా కాసింది కదండి చెట్టు. కాయలు ఉన్నాయి బాగున్నాయి. జీడి మామిడికాయలు సరే, జీడి మామిడికాయలు, జీడి తోట అండి ఇది.
కింద చూపించు, కింద చిల్లర.
కింద పడిపోయినాయి మొత్తం. పండిపోయిన పండాలు ఇలా రాలిపోద్ది. ఈ గింజలే కదా ఏరుకుంటారండి, ఈ ఏరేసి అమ్ముకుంటామండి. మాకు తోట ఉంది కానీ ఇప్పుడు ఆ తోటలోకి వెళ్తాం తెలియదు నాకు, ఎందుకంటే మేము కవులకి ఇచ్చేస్తాం కదండి, అందు గురించి ఇంకా వచ్చినప్పుడల్లా ఇలా వీడియో తీసుకుంటాం అంతే. చూసారా జీడికాయలు ఎలా కాస్తుంది. ఆ కాయ అయితే పండిందండి. కోసారా కాయ? ఇది కొంచెం సాల్ట్ పెట్టుకుని కొంచెం కారం వేసి తింటే భలేగా ఉంటుంది, టేస్టీగా ఉంటుంది, బాగుంటుంది కూడా. ఎలా రాలిందో ఇదండి. పండిపోతే కాయ ఇలాగ ఇది జీడిగింజ ముదిరిద్ది. ఇది ఎండు జీడిగింజ అంటారు, అమ్ముకుంటారు. ఇవన్నీ కరివేపాకు మొక్కలు చూసారండి. పూత కరివేపాకు మొక్కలు పూత మీద ఉన్నాయి.
ఇదేంటండి, ఇది వేప చెట్టు అంటారా? చల్లగా ఉంటుంది వేసవకాలం. వేప చెట్టు ఎక్కడ ఉంటే అక్కడ నీడేనండి. ఇదైతే చింత చెట్టు, చింతకాయలు కాసిన చూద్దామండి.
ఇదిగో ఇదిగో కరివేపాకు మొక్కలు ఇప్పుడు చూడు.
అసలు కరివేపాకు మాత్రం రట్ట రట్ట కింద ఉంది, బాగుంది. ఎదగదంట ఇది. ఇందాక చూపించింది ఎదిగుంది. ఇదేంటి గిడస మారిపోయి
నిజమైపోది కట్ చేసి వాళ్ళు కట్ చేస్తే జాయిగా వస్తున్నాయి.
కింద కట్ చేస్తారా?
అవి పెద్ద అయిపోయినాయి.
గుచ్చుకుంటాయనా? ఇదైతే చింత చెట్టు చూసారా? రోడ్డు ఆర్న్ సేలుకి ఎప్పుడు రేటే ఉంటుంది, బాగుంటే కూడా భయం లేకుండా ఉండొచ్చు. ఏంటి చూడండి పచ్చని పొలాలు ఆవులు ఎలా మేస్తున్నాయో.
జాడు చూపెట్టు జాడు
జాడండి ఇదే ఆవులకి అంటారా? జాడు ఇదే ఆవులకి మేత అనుకుంటా.
అనుకుంటే మేత మామూలుగా మేత వేస్తారు.
మేతేనా? మేతేనంట. ఇంక దీనివల్లే పాలు గట్రా మనకి ఇస్తాయి కదండి. గడ్డేస్తారేమో,
జాడు వేస్తారు.
జాడు వేస్తారు, గడ్డ వేస్తారు. ఏది ఎక్కువ బలం అండి ఆవులకి?
జాడు
జాడేనా? అంతకలా పెంచుతారంటవా?
జాడు గడ్డి లేనప్పుడు జాడు వేస్తారు.
ఇగోండి కరివేపాకు తోటలాగా ఉందండి. అన్ని కరివేపాకు మొక్కలే చక్కగా ఉన్నాయి. మామిడి చెట్టుకి మామిడికాయలు, కొబ్బరి చెట్లు, వేప చెట్లు. అసలు ఈ చల్లటి గాలిలో ఇంటికాడ కన్నాను ఇలా పొలాలంటా ఉంటుంది సుఖమండి. ఇంటికాడ అయితే ఉడుకొచ్చేది. ఇదేమో నిమ్మ చెట్టు చూసారా? చేను అనేది ఉండాలి కానీ అన్ని రకాల మొక్కలు వేసుకోవచ్చు కదండి. మనకు సొంతం అనేది ఉండాలి ఒకటి. అన్ని రకాల ఐటెంలు పెట్టుకోవచ్చు మొత్తం. నిమ్మ చెట్టు మొదలు అది. నారింజకాయ చెట్టు ఉందా?
పెట్టలేదు బాబు.
నారింజకాయలు చెట్టే కానీ కాయలు లేవేంటి?
పూత పోసింది.
పూత మీద ఉందంటవా? ఇందులో వస్తాయి ఏమైతే. నారింజకాయ చెట్టు మొదలు ఇది. కాయలు ఉంటే బాగుండు, చక్కగా ఉండు.
ఇంకా
కలబందం చూసారా, పెద్ద వృక్షం కింద వచ్చింది. డబ్బాలు వేస్తే కొద్ది కొద్దిగానే ఉంటుంది. ఇలా కింద వేసుకుంటే బోల్డంత అవ్విద్ది. ఒక కొమ్మ వేస్తే చాలండి, అదే ఒక రూపాయి ఏదో అంటారు దీన్ని. వేస్తే చాలు. చూసారా ఎంతలోకి వచ్చిందో. మా ఇంటికాడ అయితే డబ్బాలో పెడతాం, ఇంకా డబ్బాలో ఆ మొక్క దాన్ని చూసుకుని మురిసిపోతాం మనం ఎంతసేపు. ఇలా నేల మీద ఖాళీ ప్లేస్లో వేసుకుంటే ఇలా కొంచెం వేరుగా వద్దే వద్దే వస్తుంది.
పసుపు రంగు పువ్వులు బాగున్నాయి కదండి. గుత్తి పువ్వులు కూడా ఉన్నాయి, చూద్దాం నడవండి ఒకసారి. పువ్వులు చూడండి, గుత్తి పువ్వులు అనుకున్నాను, గుత్తి పువ్వులు కాదంటే మరి ఏం పువ్వులే కానివ్వండి. పసుపు గులాబీ రంగులో ఉన్నాయి, బాగున్నాయి. చూసారా కోతుంది అక్కడ, హాయిగా ఇగోండి కోతులు. మామిడి చెట్టు మీద కోతి వచ్చింది. ఈ ఎండకు ఉండలేక వాటర్ బాటిల్ తీసుకున్నాడండి మా ఆయన గారు. చూసారా? అమ్మాయి కూలింగ్ వాటర్ బాగా కూలింగ్ తాగకూడదు తెలుసా.
ఓర్ని ఇదేంటి ఒరే పాప వస్తాడంట అక్కడ దాకా.
అయ్యి బాబాయ్, ఎండ చూసారా ఎంత ఘోరంగా ఉందో. ఈ ఎండలో లాంగ్ ప్రయాణం అయిపోయిందండి మాకు. అసలు మామూలుగా టైం 3 అయినా కానీ ఇంత ఎండగా ఉంది. ఇదేం చూపిస్తున్నాను అనుకుంటున్నారు కదండి, ఇది జామేల తోట అండి. మనకి మెడిసిన్కి మంచాలకి కొంచెం అది మంచాలు ఇంకా ఉంటాయి కదా, ఇంకెందుకు పని చేద్దండి ఇది?
పేపర్
పేపర్ అంటండి. చక్కగా జామేల తోట అన్నిటికీ పనిచేస్తుంది.
పేపర్ తయారవుద్ది.
పేపర్ దీంతో తయారవుద్దా? జామేల తోట వల్ల చాలా ఉపయోగాలు ఉంటాయి అయితే లెక్కన.
కాగితాలు
పేపర్, మంచాలు, ఇంకా
మంచిగా పేపర్ తయారవుద్ది.
మరి మంచాలు గట్ట చేస్తానంటారు చూడు, టేక్ కర్రలో కట్ట అంటారు,
టేకు చెట్లు ఉంటారా? టేకు కదా.
అది వేరేదా?
ఈ పేపర్ తయారవుద్ది.
పేపర్ తయారవుద్దా? సరేలే అండి. పనసకాయ అంటండి ఇది. అదైతే చిన్న పిందులు వచ్చినాయి, ఇదిగోండి. ఇలా పనసకాయ పండితే మాత్రం చాలా బాగుంటుంది. ఆ కాయ బాగుంటుందండి, తీయగా ఉంటుంది. ఇదైతే పనసకాయ చెట్టు. మందార మొక్కలు కూడా ఉన్నాయి. ఇక్కడ ఇది చేదరేసుకుంటా మా అమ్మమ్మ వాళ్ళ ఊరండి. ఎన్ని కాయలు ఉన్నాయో, చెట్టు నిండా కాయలేనండి. పచ్చడి మామిడికాయలు అంటండి ఇవి. చాలా బాగుంది చెట్టు. పచ్చడికాయలు ఇప్పుడు ఇంకా కొయ్యలేదు అనుకుంటా, కోస్తారు ఇప్పుడు. పచ్చడి కాయ పండాడాక కోస్తారంటండి. దాని కింద ఏమో చెట్టు, పెద్ద చెట్టు నీడొచ్చింది ఆవులకి గేదెలకి కట్ట. పామాయిల తోట చూసారా, గెల్లేసేసింది, గెల్లలు వచ్చినాయండి కాయలకి. ఇదంతా అదేనండి.
ఎండ ఇప్పుడు నాలుగైనా కానీ చాలా తీవ్రంగా ఉంది. అటేపుని అనుకుంటే మళ్ళీ ఇటే పక్కన కూడా బాగుంది చూసారా కాయలు. చెట్టు అంత ఫుల్గా ఉందండి కాయ. ఇంకో చెట్టు అండి అది. చూసారు ఎన్ని చెట్లు. చాలా బాగా నచ్చింది నాకు ఈ ప్లేస్ మాత్రం మంచి క్లైమేట్ బాగుందండి. ఎందుకంటే ఇంత పెద్ద చెట్లు, ఎంత నీడ బాగుంది అసలు. ఆవులు మయ్యానా అంటే మా ఆయన నవ్వుతున్నాడు ఆవులు మయ్యానని. ఆవులను పక్కన పెట్టండి, చక్క చల్లగా ఉంది. కాయ చూసారా కింద పండి ఇప్పుడే పండియండి.